Chairman Saab Ambedkar! Johar Ambedkar! Johar Ambedkar! Johar Ambedkar! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
For the people of Telangana, self-identity, self-respect and self-rule. నా జాతి సంగతి నాకు తెలుసు, నా జాతి మూలాలు నాకు తెలుసు, నా జాతి ఆవేదన నాకు తెలుసు. ఇది నా ఆవేదన.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఆంధ్ర పాలకుల నుంచి విముక్తి పొందినటువంటి తెలంగాణ ఇప్పుడు, అప్పుడు రజాకారుల నుంచి ఏ రకంగా అయితే నిజాం నవాబ్ నుంచి ఏ విముక్తి పొందిందో, ఆ విముక్తి పొందినప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కుట్రలు పన్ని తెలంగాణను కలుపుకొని ఆంధ్రప్రదేశ్ చేశారు దీన్ని. ఇప్పుడు దీన్ని మన తెలంగాణను మనం ఎందరో అమరవీరులు త్యాగాల వల్ల ఈ తెలంగాణ రావడం జరిగింది. ఈ తెలంగాణ గురించి మన దామోదర్ సార్ చేసినటువంటి పెద్ద కృషి ఏంటంటే జాగ్రఫీ వివరంగా ఏం జరిగింది తెలంగాణకు, ఏం జరిగి అన్యాయం జరుగుతుంది మొత్తం వివరించడం వల్ల సోనియా గాంధీ కృషి వల్ల ఒప్పుకొని అప్పుడు తెలంగాణను ప్రకటించడం జరిగింది, తెలంగాణ సాధించడం జరిగింది. జై తెలంగాణ.
ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా సగం కడుపు కోసుకొని తెలంగాణనిచ్చింది. కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా సీమాంధ్రలో నష్టపోయినా తన మాటిచ్చి మాట నిలబెట్టుకోవాలనే తపనతోటి, ఓ నిబద్ధతతోటి ఈరోజు తెలంగాణ కలను సాకారం చేసింది ఆ తెలంగాణ తల్లి సోనియమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన రోజు. తెలంగాణ యావత్తు ఉద్యమకారులు, యువకులు, ఆడపడుచులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ కూడా సంతోషకరమైనటువంటి విషయం ఈరోజు ఉన్న దాంట్లో మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉన్నది. 2009 ఇప్పటికీ 11 సంవత్సరాలు అయింది మన తెలంగాణ ప్రకటించి. ఊరికే తెలంగాణ ప్రకటించలే.
1250 అమరవీరుల త్యాగాల ఫలితమే ఈ తెలంగాణ. ఈ తెలంగాణ ఇవ్వడానికి ఎన్నో గత పార్టీలు సంకోచించినాయి. కానీ మరి మన తల్లి సోనియా గాంధీ గారు ఈ తెలంగాణలో ఉన్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో తెలంగాణ వాళ్లకు చాలా నష్టం జరుగుతుంది. మరి వాళ్ళ తెలంగాణ వాళ్ళ ప్రాంతం వాళ్ళకి ఇస్తే మరి డెవలప్మెంట్ అవుతుంది, మరి వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారు, యువకులకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్లకు నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి. కాబట్టి అలా ఇవ్వడానికి సోనియా గాంధీ గారికి
అమ్మరో మాయమ్మ సోనియమ్మ తెలంగాణ 10 జిల్లాల దండమమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ తెలంగాణ 10 జిల్లాల దండమమ్మ.
జై కాంగ్రెస్, జై సోనియా.
ప్రత్యేకమైనటువంటి మరి విషయం ఇక్కడ తెలంగాణలో ఆంధ్రాకు ఏం జరుగుతుందనేది తెలియజెప్పాలి. ఓవరాల్ గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి మా ప్రియతమ నేత, ప్రస్తుత తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు
For the people of Telangana, self-identity, self-respect and self-rule. నా జాతి సంగతి నాకు తెలుసు, నా జాతి మూలాలు నాకు తెలుసు, నా జాతి ఆవేదన నాకు తెలుసు. ఇది నా ఆవేదన.
అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎవరున్నారు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దామోదర రాజనరసింహ గారిని ఎంపిక చేయడం జరిగింది. ఆయనను ఢిల్లీకి పిలిపించుకొని వారం రోజులు కసరత్తు చేసి మన తల్లి సోనియా గాంధీ గారికి అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్. నేను ఎక్కడ
అమ్మరో మాయమ్మ సోనియమ్మ తెలంగాణ 10 జిల్లాల దండమమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ తెలంగాణ 10 జిల్లాల దండమమ్మ.
జై కాంగ్రెస్, జై సోనియా.
విభజించాలి, నిధులు ఎక్కడ విభజించాలి, నియామకాలు ఎలా ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం చేయాలి, మరి తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన మరి ఎన్నో నిధులను ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మరి వాళ్ళు దోచుకుంటున్నారు, దాచిపెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళ నుంచి మన తెలంగాణ ప్రాంతానికి రావాల్సి ఉన్నది. కాబట్టి ఇదంతా ప్రజెంటేషన్ ను వారం రోజుల్లో అద్భుతమైన ప్రజెంటేషన్ గా చిత్రీకరించి మరి సోనియా గాంధీ గారికి వివరించడం జరిగింది మన దామోదర రాజనరసింహ గారు.
అలా వివరించడం వల్లనే, అద్భుతమైన ప్రజెంటేషన్ ఇవ్వడం వల్లనే ఈ రోజు మనకు తెలంగాణ రావడం జరిగింది. హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో లక్షల మందితో ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ వచ్చిన సందర్భంగా ఒక పెద్ద పెరేడ్ గ్రౌండ్ లో సభాస్థలిని ఏర్పాటు చేయడం జరిగింది. లక్షల మంది ఆ ప్రజలలో మరి దామోదర రాజు గారు మాట్లాడుతూ,
For the people of Telangana, self-identity, self-respect and self-rule. నా జాతి సంగతి నాకు తెలుసు, నా జాతి మూలాలు నాకు తెలుసు, నా జాతి ఆవేదన నాకు తెలుసు. ఇది నా ఆవేదన.
ఒక నీతికి, నిబద్ధతకు, నిజాయితీకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. తెలంగాణ ఇవ్వడానికి ఈ రోజు అమరవీరుల యొక్క వాళ్ళ కృషి ఫలితమే అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఎంతో మంది మేం తెచ్చినాం, మేం చేసామంటారు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మన తల్లి సోనియా గాంధీ. ఆ తెలంగాణ రావడానికి మా నాయకుడు దామోదర్
తెలంగాణ కల నెరవేర్చిందిర తల్లి సోనియమ్మ, బలిదానమొద్దని బతుకుల నిలిపి భవితనిచ్చనమ్మా. అరే ఓటు కోసమో సీటు కోసమో చూడనలేదమ్మా, త్యాగాల నేల కన్నీళ్లు తుడువగా రాష్ట్రమిచ్చనమ్మా.
నరసింహ గారే అని చెప్పి నేను డైరెక్ట్ గా చెప్తా ఉన్నా. వీళ్ళు ఏదైతే తెరాస నాయకులు కేసీఆర్ గారు కానివ్వండి, దొంగ దీక్షలతో మరి నిరాహార దీక్షలు చేసి తెలంగాణ ఇష్టం అంటున్నారు. మేము కాంగ్రెస్ పార్టీలో విలీనమవుతామని చెప్పి దొంగ చాటుగా తెరాస ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరినీ వంచించి వాళ్ళ కుటుంబాన్ని మరి ఎన్నో నిధులను సమకూర్చుకొని ప్రగతి భవన్లో డబ్బులు దాచిపెట్టుకుర్రు, ప్రజలందరూ కూడా వంచారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ వాళ్ళ కూతురే గాని, కొడుకే గాని, అల్లుడే గాని అందరూ కూడా కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయలు దండుకొని మరి ఎక్కడికక్కడ సామ్రాజ్యాలను చేసుకున్నారు. ఆ తెలంగాణలో కేసీఆర్ కుటుంబమే మరి మంచిగా సంతృప్తిగా ఉన్నది తప్ప అమరవీరులకు న్యాయం జరగలే, యువకులకు ఉద్యోగాలు రాలే, రైతులకు ఎలాంటి సబ్సిడీలు రాలే, రైతులకు ఎలాంటి న్యాయం జరగలే, ప్రజలకు ఎక్కడా కూడా న్యాయం జరగలే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే 2024లో, 23, 24లో మళ్ళీ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిర్రు. అందుకోసమే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారి ఆధ్వర్యంలో మళ్ళీ అభివృద్ధి కాబోతా ఉన్నది. అందుకోసమే ఈ రోజు మహనీయుడు రాజ్యాంగాన్ని రచించినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆయన పూలమాల వేసి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలం అందరం కూడా ఈరోజు అంబేద్కర్ గారికి ఆయన ఏదైతే రాజ్యాంగం రచించిండో ఆ దాన్ని బట్టే మేమందరం కూడా నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఫార్మేషన్ డే, విలీనమైన రోజు, తెలంగాణ వచ్చిన రోజు, ప్రజలకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఆందోళన జోగిపేట మున్సిపల్ తరఫున మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జోహార్ అంబేద్కర్.